సంపాతి వెళ్ళి సముద్ర జలాలతో తర్పణ చేశాడు. ఇన్నాళ్ళకి విన్నాను, కానీ మహానుభావుడు మరణించాడని చెప్తున్నారని తర్పణలిచ్చి అప్పుడు తన కథ చెప్పాడు. నేను ఈ పర్వతం మీద పడిపోయాను. గంధర్వులకు కామం ఎక్కువ, పక్షులకు ఆకలి ఎక్కువ, సర్పములకు భయం ఎక్కువ. కాబట్టి పక్షులకు ఆకలి ఎక్కువ కాబట్టి ఎక్కువ ఆహారం తినాలని కోరుకుంటాం. నాకు రెక్కలు లేవు, ఎక్కడికి వెళ్ళి తింటాను, తినలేను. అందుకని శరీరం వదిలిపెట్టేద్దాం అనుకున్నాను. మా తమ్ముడు నేను బ్రతికున్న కాలంలో తరచుగా నిశాకర మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయనను దర్శించేవాళ్ళం. ramayanam చదవాలి. ఒకరోజు ప్రవచనంలో ramayanam ఏమిటి చెప్పడం, ఏమిటి అనుభవిస్తాను ramayanam అంటే, జీవితంలో అన్నదమ్ములు కలిసి చెయ్యవలసినది ఏదైనా ఉంటే మహాపురుషులు తొక్కిన భూమిని తొక్కడం గొప్ప. నా దృష్టిలో ఒక దేవాలయ దర్శనం కన్నా ఒక మహాపురుషుడు తిరిగాడిన భూమి గొప్ప. కలకత్తాలో రామకృష్ణ పరమహంస తిరుగాడిన బేలూరు మఠం గొప్ప, వివేకానందుడు కూర్చున్న మామిడి చెట్టు నీడ గొప్ప, చంద్రశేఖరీంద్ర సరస్వతి మహాస్వామి వారు కూర్చున్న పీఠ ప్రాంగణం గొప్ప, చంద్రశేఖర భారతీ స్వామి వారు తిరుగాడిన శృంగేరి పీఠం గొప్ప. మహాత్ములు తిరుగాడినటువంటి ప్రాంతములు గొప్పవే. అక్కడ సంకుచితత్వం పెట్టుకుంటే అంతకన్నా ఆత్మహత్య సదృశమైన విషయం ఇంకోటి లేదు. మహాత్ములు మహాత్ములే. దీపాన్ని దీపంగా అంగీకరించడం జీవితంలో నేర్చుకోవాలి. కాబట్టి అటువంటి మహాత్ముడని అన్నదమ్ములు ఇద్దరూ కలిసి వెళ్ళేవారట. నిశాకర మహర్షి ఆశీర్వచనం పొందేవారట. ఇప్పుడు తలుచుకుంటున్నాడు, నేను ఈ వింధ్యపర్వతం మీద పడిపోయిన తర్వాత ఎట్లాగో అట్లా డేకుతూ వెళ్ళి ఒక్కసారి ఋషి దర్శనం చేసుకుని ప్రాణం వదిలేద్దాం అనుకున్నాను. డేకుతూ వెళ్ళా. ఆశ్రమంలో ఏదో ప్రాంగణంలో మూల కూర్చున్నా. అసలు ఆ మహర్షి స్నానం చేసి వస్తున్న వైనాన్ని వర్ణిస్తాడు. ఆయన స్నానం చేసి ఆశ్రమంలోకి వస్తున్నారట. పులులు, సింహాలు, భల్లూకాలు ఇవన్నీ కూడా రాజు వెంట పరివారం ఎట్లా వస్తుందో వాటి మధ్య ఉన్న స్పర్ధ మరిచిపోయి అట్లా వచ్చేయట. ఆ తపశ్శక్తి అటువంటిది, ఆ ప్రేమ భావన అటువంటిది. అటువంటి వారి మధ్య జాతి వైరం ఉన్నటువంటి ప్రాణులు కూడా తమ వైరాన్ని మర్చిపోతాయి. అట్లా కదిలి వచ్చేయట. ఆయన లోపలికి వెళ్ళిపోగానే, మహారాజు అంతఃపురంలోకి వెళ్ళిపోగానే పరివారం తిరిగి వెళ్ళిపోయినట్టు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత మహర్షి ఎప్పుడు చూశారో ఆయన మళ్ళీ బయటికి వచ్చారు. బయటికి వచ్చి, నిన్ను ఎక్కడో చూసినట్లు గుర్తు, నువ్వు రెక్కలతో ఉన్నప్పుడు నీ సోదరుడైనటువంటి జటాయువుతో కలిసి తరచుగా నా దర్శనానికి వచ్చేవారు, నువ్వు సంపాతివి కదా అని అడిగారు. నువ్వు ఇలా అయిపోయావే, ఒళ్ళంతా పుళ్ళు పడిపోయిందే, నీకు రెక్కలు కాలిపోయాయి అని అడిగారు. అడిగితే జరిగిన కథంతా చెప్పి, ఈ కారణం చేత నా రెక్కలు కాలిపోయాయి, శరీరత్యాగం చేద్దాం అనుకుంటున్నారన్నారు. అంటే మహర్షి అన్నారు, రాబోవు కాలంలో రామావతారం వస్తుంది, ముగ్ధమోహనమూర్తి పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, ఆయన్ని చూస్తే చాలు. కానీ నాకు అంతకాలం శరీరంతో ఉండాలని లేదు, ఎంత వైరాగ్యం. కాబట్టి నేను శరీరత్యాగం చేసేస్తాను, నువ్వు మాత్రం ఉండు, నీ కుమారుడు సుపార్శ్వుడు తెచ్చిపెట్టిన పదార్థం తింటూ ఉండు, నువ్వు అలా ఎదురు చూడు. ఒకనాడు ఆ రామకార్యం మీద వానరులు ఇటుగా వెడతారు, వెళ్ళినప్పుడు సీతమ్మ జాడ విషయంలో నువ్వు వాళ్ళకి మాట సాయం చెయ్యి, రామకార్యంలో మాట సాయం చేస్తే నీ రెక్కలు మళ్ళీ నీకు వస్తాయి, నన్ను నమ్ము అన్నారు. ఆ మాట నిశాకర మహర్షి చెప్పారని నా ప్రాణాలు నిలబెట్టుకుని ఇలా బ్రతుకుతున్నా. కానీ ఆకలి, నా కొడుకు వాడి ఆహారం వాడు సంపాదించుకుని మళ్ళీ నాకు తెచ్చిస్తున్నాడు. ఇప్పుడు మీ వల్ల నాకు తెలిసింది మీరు సీతమ్మ జాడ కనిపెట్టడానికి వెడుతున్నారు అని. నా కుమారుడు నాకు ఒక రోజున చెప్పాడు, మహేంద్రగిరి పర్వత శిఖరం యొక్క బిలం దగ్గర సముద్రంలో ప్రాణుల్ని పట్టుకోవడానికి వాడు తలక్రిందులుగా చూస్తున్న సమయంలో పైన నల్లటి మబ్బు మీద మెరుపు తీగ ఎలా ఉంటుందో అట్లా రావణాసురుడు సీతమ్మని పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు హా రామ హా లక్ష్మణ అని అరుస్తున్నటువంటి సీతమ్మని చూశాడు. అదృష్టం రావణాసురుడు దారి ఇమ్మని బ్రతిమాలాడని నా కుమారుడు అడ్డుపడకుండా వదిలిపెట్టేశాడు. బ్రతిమాలిన వాడి జోలికి వెళ్ళకూడదు అని వదిలిపెట్టేశాడు. ఎంత ధర్మం అండి నిజంగా. దయతో ఎవడైనా అడిగితే వాడి జోలికి వెళ్ళకూడదని వదిలేశాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులు మొదలైన వారు వచ్చి, ఎంత అదృష్టవంతుడురా, వాడు రావణాసురుడు రా, వాడి జోలికి వెళ్తే మరణిద్దు అని చెప్పారు. ఆ వైనం నా కొడుకు నాకొచ్చి చెప్పాడు, సీతమ్మని రావణుడు అపహరించాడు. మేము గరుత్మంతుని యొక్క వంశంలో వచ్చాం, వైనతేయులం, వినతాపుత్రులం. అందుకని మిగిలిన వాటికన్నా మాకు ఉండేటటువంటి శక్తి